Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇక్కడ డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి ఒక బిగ్ అప్డేట్ ఏంటి సార్ అంటే, మరి ఇక్కడ డిఎస్సి ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అవడం అనేది జరిగిందండి. అంటే మనకు ఈ నెల 15వ తేదీ నుంచి జరగాల్సినటువంటి ఈ ఎగ్జామ్స్ అనేవి మనకు ఒక నెల వాయిదా వేయాలని ఏపీ హైకోర్టు ధర్మాసనం అయితే ఇక్కడ తీర్పు అనేది ఇవ్వడం జరిగిందండి. మరి ఇక్కడ టెట్ డిఎస్సికి సంబంధించి ఎటువంటి సమయం ఇవ్వకోకుండా ఎగ్జామ్స్ నిర్వహించడము, అలాగే ఫలితాలు వెల్లడించడము, ఇవన్నీ కూడా మరి ఎటువంటి డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరిగేలా లేవు అనేసి ఇక్కడ హైకోర్టు భావించి ఈ అభ్యర్థులు ప్రిపేర్ అవ్వాలంటే కనీస సమయం అనేది ఇవ్వాలి అనేసి ఇక్కడ హైకోర్టు తీర్పునిచ్చింది. సో 2018లో టెట్ డిఎస్సి మధ్య ఏ విధంగా అయితే ఎగ్జామ్ నిర్వహించారో మరి దాన్ని పరిగణలోకి తీసుకొని మరి ఇక్కడ కూడా ఈ డిఎస్సికి సంబంధించి కనీస సమయం అనేది ఉండాలి అనేసి ఇక్కడ హైకోర్టు భావించి మరి ఈ ఎగ్జామ్ని ఇక్కడ మనకు 1 మంత్ పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగిందండి. సో ఇలా పోస్ట్ పోన్ చేయడం అనేది ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థికి సో ఒక శుభవార్త లాగే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది అనేసి ప్రిపేర్ అవ్వడానికి చాలామంది అభ్యర్థులను బాధపడ్డారండి. మరి ఇక్కడ కొద్దిగా టైం పొడిగించడం వల్ల ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థికి అంటూ ఇక్కడ ఒక చిన్న ఊరట అనేది కూడా లభించింది. మరి కొత్తగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థి అయినా ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఇది ఒక మంచి శుభవార్త లాగే ఉంటుందండి. సో ఈ అవకాశాన్ని మళ్ళీ ఎవరు కూడా మిస్యూజ్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు కూడా మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. సో ఇది దానికి సంబంధించిన ఫుల్ అప్డేట్ అండి. మరి ఏ రోజు ఎగ్జామ్ ఉంటుంది, దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఇక్కడ ఈ డిఎస్సి సంబంధించి తెలుగు కంటెంట్ వ్యాకరణ మెటీరియల్ అలాగే మెథడాలజీ మెటీరియల్ కూడా రెండు రిలీజ్ చేసాం. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే తెలుగు ప్రశ్నలు ఇది, అలాగే సైకాలజీ ప్రశ్నలు ఇది, అలాగే ఆల్ మెథడ్స్ అంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఆల్ మెథడ్స్ అండి. So try method, English method, Telugu method, ఈ 5 మెథడ్స్ కలిపి ఒకే బుక్లో మెటీరియల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497, అలాగే 9182881240.